అందరికీ నమస్కారం మిత్రులారా. కాస్త ఏజ్డ్ అంటే ఒక 50 ఇయర్స్ తర్వాత వచ్చేటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ అంటే యూజువల్గా జనరల్ వీక్నెస్ ఎలాగో ఉంటుంది, స్కిన్ డ్యామేజ్ కావడము, బోన్స్ వీక్ కావడము, సో తొందరగా అలిసిపోవడము, జుట్టు ఊడిపోవడము, ఇంకా దంతాల పవర్ కూడా కొంచెం తగ్గిపోవడము, ఓకే, ఎలాగో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎలాగో వస్తూ ఉంటుంది. సో ఇటువంటివన్నీ చాలా ఉంటాయి. ఇవన్నీ జనరల్గా ఫిజికల్గా ప్రతి ఒక్కరూ ఫేస్ చేయాల్సినటువంటి ప్రాబ్లమ్స్. కానీ ముఖ్యంగా ఇటీవల కాలంలో బాగా పెరుగుతున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే జ్ఞాపక శక్తి తగ్గడం చాలా తొందరగా, అలాగే నర్వస్ వీక్నెస్ అనేది బాగా ఎక్కువ అవుతుంది. ఈ డిమెన్షియా అంటారు, మతిమరుపు, విపరీతమైన మతిమరుపు వస్తూ ఉంది. పార్కిన్సన్స్ డిసీజ్ అంటాం, అంటే ఇన్వాలంటరీ మజిల్ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి బాడీలో, ఇలా ఇలా తలంతా కొట్టుకోవడం కానీ, చేతులు కాళ్ళు కలవడం కదపడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి ఏజ్డ్ వాళ్ళకి. అంటే ఈ ప్రాబ్లమ్స్కి ఏదో మందులతో ఏదో మేనేజ్ చేయడం తప్ప దానికి క్యూర్ అనేది మాత్రం లేదు. ఇంకా స్టిల్ రీసెర్చ్ జరుగుతూనే ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఇవి పక్కన పెడితే ఈ ముందు మనం మాట్లాడుకునే జనరల్ అంటే ఒక 60 ఇయర్స్ అయిన తర్వాత ఒక మొనాటనీ డెవలప్ అవుతుంది, రొటీన్ లైఫ్. అలాగే ఎన్ని సంవత్సరాల నుంచి అదే చేశామని చెప్పి ఒక విధమైనటువంటి నిర్లిప్తత. అలా ఆ నిర్లిప్తత అంటే ఇంట్రెస్ట్ అనేది ఉండదు దేని మీద కూడా, నడుస్తుందిలే జరుగుతుందిలే అన్నట్టే ఉంటారు. అందులో ఈ రోజుల్లో ఈ ఫ్యామిలీస్ అప్పటికి ఆ టైం అనేసరికి పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎలాగో ఎగిరిపోయి ఉంటారు, ఎగిరిపోయి ఎక్స్పోర్ట్ క్వాలిటీ కదా మనం అనేది, వాళ్ళు ఎలా ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ మిగిలి ఉంటారు ఇంట్లో. సో అందులో యాక్టివ్ లైఫ్ లేదు, బాధ్యతలు కొంతవరకు తగ్గుంటాయి, దాని మీద ఇంకా టార్గెట్స్ లైఫ్ ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి కొంచెం అదో విధమైనటువంటి నిస్తేజంగా ఉంటుంది లైఫ్. అది కూడా ఒక రీజన్, అంటే ఇంట్రెస్ట్ లేకపోవడం. ఇంకా ఎవరితో మాట్లాడడానికి ఎవరు ఉండరు, దానికి ఏమవుతుంది సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోతారు. అది వాడడం వల్ల దాని నుంచి వచ్చేటువంటి ఆ బ్లూ రేస్ ఇంకాస్త బ్రెయిన్ మీద పడిందంటే ఉన్నటువంటి ప్రాబ్లం ఇంకాస్త పెరుగుతుంది. ఈ ఇన్వాలంటరీ మూమెంట్స్ వచ్చే ప్రాబ్లంతో పాటు ఇంకా అడ్వాన్స్ వెళ్తే ఇన్వాలంటరీ మజిల్ కంట్రోల్ కూడా పోతుంది. దానివల్లే యూరిన్ ఎక్కువ వెళ్ళాల్సి రావడం ఒకటి, యూరిన్ మీద కంట్రోల్లో లేకపోవడం ఒకటి, తెలియకుండానే నిద్రలోకి వెళ్ళిపోతారు కొంతమంది. అలా కూర్చొని అలాగే నిద్రలో ఎందుకు వెళ్ళండి నేను వెళ్ళానా అంటారు. కొంతమందికి అయితే బ్రెయిన్ మీద ఎక్కువ ఇంపాక్ట్ పడడం వల్ల ఎపిలెప్సీ లాంటి ప్రాబ్లమ్స్ అప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇటువంటివి ఇవన్నీ కూడా మొదలవుతున్నాయి. మరి ఇటువంటివి రాకుండా ఉండాలంటే మనం ఏమైనా చేయొచ్చా? ప్రివెన్షన్ ముందే మనం దాని గురించి మాట్లాడుకుందాం. మీకు ఏమైనా సరే కాస్త ఏజ్ ఇప్పుడే ముందు నుంచి ఒక 45-50 రావాలి, ఇటువంటి సిమ్టమ్స్ ఏదైనా కనిపిస్తున్నాయా అంటే ముందే జాగ్రత్త పడడం మంచిదండి. మీ బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచాలి, మీ లైఫ్ ఇంట్రెస్టింగ్గా ఉండాలనుకోండి. ఇప్పుడు 60-65 ఏళ్ళ తర్వాత బాగా లైఫ్ యాంగ్షియస్గా ఈరోజు ఏమవుతుంది, రేపేమవుతుంది, గంట గంటకి ఏమవుద్ది అన్నంత ఇంట్రెస్టింగ్గా మార్చుకోవాలంటే ఖచ్చితంగా మార్చుకోవచ్చు. ఏం చేయాలో తెలుసా? మీ చేతుల్లోనే ఉంది మార్చుకోవడం అనేది. ఆపోజిట్ హ్యాండ్తో వర్క్ చేయడం మొదలుపెట్టండి. అంటే మీరు రెగ్యులర్గా రైట్ హ్యాండ్తో, రైట్ హ్యాండర్స్ అయితే మీరు రైట్ హ్యాండ్ వాడుతూ ఉంటే అన్ని పనులన్నీ రైట్ హ్యాండ్ ఎక్కువ వాడుతున్నారు. లెఫ్ట్ హ్యాండ్ ఏదో రోజులో కనీసం ఒక 10-15 నిమిషాలు కూడా మనం వాడము అని అనుకున్న కండిషన్లో మీరు ఇక అన్ని పనులు కూడా లెఫ్ట్ హ్యాండ్తో చేయడం మొదలుపెట్టండి. మీరు లెఫ్ట్ హ్యాండర్ డామినెంట్ అయితే, అంటే లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ వాడతారు రైట్ హ్యాండ్ కన్నా, అంటే రైట్ హ్యాండ్తో పనిచేయడం మొదలుపెట్టండి. ఆలోచించండి. ఇలా ఏదైతే నాన్ డామినెంట్ హ్యాండ్ అంటారు, అంటే మీరు ఇప్పుడు దాకా రైట్ హ్యాండ్ వాడి ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చేయడం మొదలు పెడితే మీ బ్రెయిన్ ఫుల్లీ యాక్టివేట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. రైట్ హ్యాండ్ వాడే వాళ్ళకి లెఫ్ట్ బ్రెయిన్ సెంటర్స్ యాక్టివ్గా ఉంటాయి, లెఫ్ట్ హ్యాండ్ వాడే వాళ్ళకి రైట్ బ్రెయిన్ సెంటర్స్ యాక్టివ్గా ఉంటాయి. మీరు ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టేసరికి మీ బ్రెయిన్ అటెన్షన్ మారిపోతుంది. అంటే కాన్షియస్లో ఉంటారు, ఎప్పుడు కాన్షియస్లో ఉంటారు, ప్రతి నిమిషం కూడా మీరు అటెన్షన్లోనే ఉంటారు. ఎందుకంటే లెఫ్ట్ హ్యాండ్తో చేయాలి అలవాట్లేదు రొటీన్గా. మళ్ళీ ఏదైనా గ్లాస్ తీసుకోవాలి, తాగాలి ఏదో అనుకున్నాం అనుకోండి, కామన్గా వెళ్ళిపోతాం, చేత్తో చేసేస్తాం, మనం చేసామో లేదో కూడా గమనించలేం, ఎందుకంటే అది అలవాటు అయిపోయింది ఇన్నేళ్ళ నుంచి. కానీ ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చేయాలంటే, అవును నేను వెళ్తాను కదా, ఇప్పుడు దాన్ని తీసుకోవాలి, ఓకే దాంట్లో నీళ్లు పట్టుకోవాలి, నీళ్ళు పట్టుకోవాలంటే గ్లాస్ని ఎలా పట్టుకోవాలి, ఏ యాంగిల్లో పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, బ్రెయిన్ ఆలోచించడం మొదలు పెడుతుంది. అంటే మీ 60 ఏళ్ళు 65 ఏళ్ళ వయసులో ఇంకో చిన్నపిల్లోడు తయారవుతాడు మీ బాడీలో. అవును నేర్చుకోవాలి, కొత్తగా నేర్చుకోవాలి కదా, దీన్ని ఎలా చేయాలి అన్నట్టు ఆలోచించడం మొదలు పెడతారు. దాంతో బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది ఒకటి. రెండోది, ప్రతి మూమెంట్లో మీరు ఉంటారు. అంటే మీరు చేస్తుంటారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కొన్ని మీ కాన్షియస్ అటెన్షన్ లేకుండా, మీ మీ ప్రజెన్స్ లేకుండా జరిగిపోతాయి చాలా వరకు. ఇప్పుడు మనం యూజువల్గా మన వీధిలో నడుస్తూ ఉంటాం కదా, రోజు తిరుగుతూ ఉంటాం, కొన్ని సంవత్సరాల నుంచి తిరుగుతుంటాం. కానీ అక్కడ ఒక షాప్ ఉందని ఎవరో ఎప్పుడో చెప్తారు సడన్గా, అవునా మా వీధిలో ఉందా అని మనం ఇటువంటి విషయాలు చాలా మనం అప్పుడప్పుడు తగులుతుంటాయి మనకు. ఎందుకంటే మనం తిరుగుతాం కానీ ఫోకస్ ఉండదు. ఎందుకంటే బ్రెయిన్ ఫోకస్ రొటీన్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఆ బ్రెయిన్ ఫోకస్ని యాక్టివేట్ చేయాలంటే ఈ నాన్ డామినెంట్ హ్యాండ్ అంటారు, అంటే ఆపోజిట్ హ్యాండ్తో మీరు పనిచేయడం మొదలు పెట్టాలి. రెండోది బ్యాలెన్స్ అనేది ఉంటుంది. ఇది చేయడం వల్ల మీ బ్రెయిన్కి బ్యాలెన్స్ అంటే ఒక విధంగా చెప్పాలంటే డెసిషన్స్ తీసుకోవడానికి మీకు ఇంకొక మనిషి తోడవుతారు. ఇప్పుడు దాకా రైట్ బ్రెయిన్ పనిచేస్తుంది అనుకోండి, లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివేట్ కావడం వల్ల ఇంకొక మనిషి మీకు తోడైనట్టు ఉంటుంది. దీని గురించి రెండు రకాలుగా ఆలోచిస్తుంటారు, ఓకే ఇది చేయాలి కదా. ఎందుకంటే ఏజ్తో పాటు బ్రెయిన్ షింక్ అవుతుంది, అది కామన్. ఓకే, ఆ వచ్చినటువంటి షింకేజ్ అయ్యేదేమో యూజ్ చేసింది, కానీ యూజ్ చేయని ఇంకా అంటే వేరే బ్రెయిన్ హాఫ్ మిగతా బ్రెయిన్ ఉంది కదా, ఆ బ్రెయిన్లో ఉండేటువంటి సెల్స్ ఇప్పుడు యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అవుతూ ఉంటే కొత్తగా నేర్చుకుందాము, కొత్తగా చేద్దామని చెప్పి అదొక యాంగ్షియస్నెస్ మీ బాడీలో డెవలప్ అవుతుంది. నర్వస్ సిస్టమ్ ఫుల్లీ యాక్టివేట్ అవుతుందండి. చిన్నపిల్లలు అంటే 60 ఏళ్లలో మీకు 20 వచ్చేస్తుంది. మళ్ళీ 60లో 20 చేసుకోవాలంటే ఇలా చేయాలి ఖచ్చితంగా. అలా చేస్తే ప్రతి ఒక్కటి పొద్దున్న లేచినప్పుడు ఎలా దిగాలి, ఎలా తినాలి అంటే మనం చేయగలిగేటువంటి పనులన్నీ దీంతో మొదలు పెట్టాలి. దాన్ని చేయడం వల్ల కాన్షియస్లో ఉంటారు ఒకటి, ప్లస్ లైఫ్ యాంగ్జైటీగా ఉంటుంది. రెండోది మీకు ఎవరో తోడున్నట్టు ఉంటుంది. అలాగే నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ఏజ్ గెరియాటిక్ ప్రాబ్లమ్స్ అంటారు. జెరియాటిక్ ప్రాబ్లమ్స్ అంటే ఏజ్తో వచ్చేటువంటి ఓల్డ్ ఏజ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవి మీ దరిచేరు. ముఖ్యంగా నర్వ్స్ బ్రెయిన్కి సంబంధించినటువంటి అస్సలు దరిచేరు. జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతుంది. మెమరీ అంటే మనం ఏదైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలంటే బ్రెయిన్లో కొత్తగా సినాప్సిస్ అని చెప్పి తయారవుతాయి అన్నమాట. కొత్తగా నర్వ్ సర్క్యూట్స్ తయారవుతుంటాయి. ఆ తయారైతేనే ఆ విషయం మనకు గుర్తుంటుంది. ఇప్పుడు ఈ ఏజ్లో మనం ఆపోజిట్ సైడ్ చేయడం వల్ల కొత్తగా మెమరీ సినాప్సిస్ తయారవుతాయి. మెమరీ సినాప్సిస్ తయారైతే జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతుంది. చూస్తున్నా కదా, 70-75 ఇయర్స్ వస్తే కొంతమంది పేర్లు మర్చిపోతారు, ఎక్కడున్నారో మర్చిపోతారు, కొన్ని విషయాలు గుర్తు రొటీన్గా. అటువంటి కండిషన్ రాకుండా ఉండాలంటే ముందు నుంచి చేయాలి. అట్లీస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే జ్ఞాపక శక్తి విపరీతంగా పెరుగుతుంది. ఇంకోటి చెప్పనా, క్రియేటివిటీ పెరుగుతుందంట. అంటే ఈ పని డిఫరెంట్గా ఎలా చేయొచ్చు, అంటే ఆటోమేటిక్గా డిఫరెంట్ అవుతుంది. ఇప్పుడు మామూలు గ్లాస్తో నీళ్ళు అంటే ఇలా తాగుతాం, మరి ఎడమ చేత్తో తీసుకోవాలంటే దాన్ని ఎలా పట్టుకోవాలి, అది కింద పడకుండా నీళ్ళు ఎలా తాగాలి, పైన పడకుండా నీళ్ళు ఎలా తాగాలి, ఏదైనా పని చేయాలంటే దాన్ని ఎలా లేపాలి, ఎలా తీసుకురావాలి అనేటివి మనం బ్రెయిన్ డిఫరెంట్గా ఆలోచించడం మొదలుపెడుతుంది. దాంతో అస్సలు మతి మరుపు అనేది ప్రాబ్లం రాదు. మీకు 100 ఏళ్ళు వచ్చినా 110 ఏళ్ళు మీరున్నా మతి మరుపు అనేది మీ దగ్గరికే రాదు. అంత యాక్టివ్గా ఉంటారు, ఫుల్లీ యాక్టివ్గా ఉంటారు. మేబీ స్కిన్ కాస్త ముడతలు పడటము, లేకపోతే జుట్టు ఊడిపోవడాలు, పళ్ళు ఊడిపోవడాలు ఇటువంటి జరుగుతాయి. కానీ ఇంకోటి చెప్పనా, నర్వస్ సిస్టమ్ యాక్టివ్ ఉంటే స్కిన్ బాగుంటుంది, అంత తొందరగా ముడతలు పడదు ఎట్టి పరిస్థితుల్లో. అలాగే నర్వస్ సిస్టమ్ యాక్టివ్గానే ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రాక్టీస్ చేయండి. ఫైవ్ ఇయర్స్ దాకా వెయిట్ చేయండి, ఇప్పటి నుంచే చేద్దాం మనం. రెండు చేతులతో చేస్తే మాత్రం ఎవరైనా కొడతారా ఏంటి మనల్ని? చిన్న చిన్న పనులు అంటే పెన్ను తీసుకోవడం, పెట్టుకోవడం, పెన్ను మూత తీయడము, అలాగే డోర్ లాక్ చేయడము, లాక్ తీయడము, కీస్ పెట్టడం, అలాగే బండి స్టాండ్ నుంచి తీయడము, పెట్టడము, షూస్ వేసుకోవడం, సాక్స్ వేసుకోవడము, చెప్పులు వేసుకోవడం, చెప్పులు తీసి పెట్టడము, గ్లాస్ తీసుకోవడం, స్పూన్ పట్టుకోవడం, బ్రష్ చేసుకోవడం, తల దువ్వుకోవడం, స్నానం చేయడం, ఇటువంటి చిన్న చిన్న పనులు మనం రెగ్యులర్గా చేసేటివి. ఇవి చేసి చూడండి మిత్రులారా. ఖచ్చితంగా ఒక 3 మంత్స్ మీరు చేసి చూడండి, కొత్త లైఫ్ మీరు ఎంజాయ్ చేస్తారు. ఇంకొక కొత్త లైఫ్ మీ కళ్ళ ముందు ఓపెన్ అవుతుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేయడం మొదలు పెడతారు మళ్ళీ మీరు. 60లో 20 రావాలంటే ఇదే చేయాలి. సింపుల్ థింగ్, దీనికి ఖర్చు లేదు. ఓకే, కేవలం కాన్షియస్గా పనులు చేయడం మొదలు పెట్టండి, అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది లైఫ్ కదా. ఈ ఒక్క చిన్న చేంజ్ చేస్తే చాలు, చేస్తారని నేను అనుకుంటున్నాను. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.